allu arjun అసలేం తప్పు చేశాడు? కలవలేదు అనడం ఎందుకు? కలవకుండా ఆపడం ఎందుకు? allu arjun sandhya theatre ఘటనలో గాయపడిన బాలుడు శ్రీతేజ్ను కలవకపోవడానికి కారణం ఏంటి అనే ప్రశ్న ఇప్పటికీ అందరి మదిలో మెదులుతూ ఉంది. నిజానికి చెప్పాలంటే allu arjun సంఘటన జరిగిన వెంటనే తన ఆఫీసు నుండి మనుషులను పంపించి ఆ బాలుడు పరిస్థితి ఎలా ఉంది అనే విషయాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకుంటూనే ఉన్నారు. నిజానికి allu arjun వెళ్ళాలి అని అనుకున్నారు, కానీ అప్పటికే కొన్ని చట్టపరమైన కారణాల వల్ల కలవడం కరెక్ట్ కాదు అని allu arjun లాయర్లు చెప్పడంతో ఆ బాలుడిని కలవడం కాలేదు. అయినప్పటికీ తాను అలా జరిగినందుకు ఎంతో చింతిస్తున్నాను అంటూ ఆ కుటుంబానికి అండగా ఉండాలని మాటిస్తూ ఆర్థికంగా సహాయం చేయడానికి సిద్ధమయ్యారు. అదేవిధంగా కోర్టు నుండి బెయిల్ వచ్చిన తర్వాత allu arjun ఆ బాలుడు శ్రీతేజ్ను కలవాలని అనుకున్నారు, కానీ బెయిల్ కండిషన్స్ కారణంగా కలవలేకపోయారు. అంతేకాక ఆయన కిమ్స్ హాస్పిటల్కు వస్తే అటు సిబ్బందికి అలాగే ఇతర పేషెంట్స్కు ఇబ్బంది వాతావరణం ఏర్పడే అవకాశాలు ఉన్నాయని, ఒకవేళ ఎటువంటి ఇబ్బందులు అయినా కలిగితే దానికి పూర్తిగా allu arjun కారకులు అంటూ కిమ్స్ నుండి ఆయనకు నోటీస్ పంపడం జరిగింది. అలాగే కిమ్స్ హాస్పిటల్లో ఉన్న పోలీస్ స్టేషన్ పరిధిలో ఉండి వారికి సెక్యూరిటీ విషయమై వారికి పర్మిషన్ ఉండాలి అంటూ వెళ్ళడం జరిగింది. అదేవిధంగా ఇప్పటికే sandhya theater సంఘటనల సమయంలో అక్కడ పోలీసుల తీరుపైన వివరణ కావాలి అని అటు ఎన్హెచ్ఆర్సీ పోలీసులకు నోటీసులు పంపడం జరిగింది. ఒక్క మాటలో చెప్పాలంటే allu arjun బాలుడు శ్రీతేజ్ను కలవడానికి తన సాయశక్తిలో ప్రయత్నించడం అయితే జరిగింది. కానీ కోర్టు పెట్టిన కండిషన్స్కు గౌరవం ఇస్తూ పరిస్థితుల ప్రభావం వల్ల మాత్రమే allu arjun ఇప్పటి వరకు ఆ బాలుని కలవలేకపోయారు. కానీ ఇప్పటికీ కూడా ఆ బాలుడు ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది అనేది పూర్తిగా ఎప్పటికప్పుడు తెలుసుకుంటూనే ఉన్నారు. అంతేకాక వైద్యానికి ఖర్చు కూడా పూర్తిగా తానే భరిస్తానని కూడా వెల్లడించారు. వీటిని బట్టి చూస్తే అర్థమవుతుంది allu arjun ఆ బాలుడి కోసం ఎంతగా జాగ్రత్తలు తీసుకుంటున్నారో.